Medak జిల్లా నిజాంపేట మండలం నార్లాపూర్ ఉన్నత పాఠశాలలో సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు సరస్వతీ దేవి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. సరస్వతీ దేవి విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలని ఏబీవీపీ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు బండారి ప్రశాంత్ మాట్లాడుతూ చదువుల తల్లి సరస్వతీ దేవి విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణమన్నారు. విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని ఏబీవీపీ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు.
క్యారెక్టర్ ఉంది. సరస్వతి అంటేనే మనం విద్య, విద్య అంటేనే మనకు తల్లిలాగా ఎంతో గౌరవంగా సరస్వతి మాత పూజ చేసుకుంటాము. విద్యార్థులందరం కులాలు మతాలు అతీత అందరికీ అన్నిటికీ అతీతంగా సరస్వతి మాత పూజ. ఈరోజు జరిగిన సంఘటన అత్యంత విచారకరం. దీని మీద నేను పై ఆఫీసర్లకు ఇంటిమేషన్ ఇచ్చినాను. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ఎవ్వరు ఎంత పెద్దవాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ మీద కఠినంగా ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. అతి త్వరలో వాళ్ళు ఎవరు ఏందనేది ఛేదించి పిల్లలకు మీ అందరికీ మన అంటే ఎలాంటి మనస్పర్ధలు లేకుండా నేను చేసే బాధ్యత నా నేను ప్రస్తుతం ఏఎస్ఐకి ఇక్కడ పనిచేస్తున్నా కాబట్టి నేను ఇప్పుడు ఉన్న మేము వచ్చి నేను హామీ ఇస్తున్నాను. మీరు అందరూ ఈరోజు జరిగింది అందరికీ విచారకరమే. దీని మీద మీరు ఎవరు ఇలాంటి అపోహలకు దారి చేయకండి. మనం పోవద్దు కూడా. అందరం కలిసి మీ సహకారంతో మా సహకారంతో గ్రామస్తుల సహకారంతో
సరస్వతి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే justice, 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 justice.
విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిన్న సాయంత్రం తర్వాత బడి సాయంత్రం తర్వాత దాన్ని దుండగులు విరగొట్టారు. ఈ విషయాన్ని సంబంధిత నిజాంపేట పోలీస్ స్టేషన్లో పోలీసు గారు పోలీసులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు వచ్చి పంచనామా చేసుకొని వెళ్ళినారు. గ్రామస్తులు కూడా అందరూ వచ్చినారు. దర్యాప్తు నిర్వహించి సంబంధిత దుండగులను పట్టు పట్టుకొని శిక్షిస్తామని పోలీసులు చెప్పినారు. కనుక గ్రామస్తులు తిరిగి వారి వారి పనులు పాఠశాల ఆవరణ నుండి వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేసింది.
ఈరోజు నార్లాపూర్ ఉన్నత పాఠశాలలో సరస్వతి విగ్రహ ధ్వంసం జరిగిందని తెలియగానే నేను ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడున్న అంటే రాత్రిపూట ఎవరో దుండగులు ఈ కార్యక్రమం చేసినట్టున్నారు. ఈ విషయాన్ని మేము మా ప్రధానోపాధ్యాయులు ఎస్ఐ గారికి తెలియజేయడం అంటే పోలీస్ శాఖకి తెలియజేయడం జరిగింది. వారు సరైనటువంటి చర్య తీసుకుంటాం మేము అని తెలియజేయడం జరిగింది. కనుక మేము కూడా ఇక్కడ వచ్చినాం. ఇది ఖండించదగ్గ విషయం. ఒక పాఠశాలలో జరిగినటువంటి విగ్రహ ధ్వంసం అనేది ఖండించదగ్గ. ఆ దుండగులు వెంటనే పట్టుకోవాలని పట్టుకొని వారికి సరైనటువంటి శిక్ష ఇవ్వాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
నిజాంపేట మండల కేంద్రంలోని నార్లాపూర్ ప్రభుత్వ పాఠశాలలో సరస్వతి మాత విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ధ్వంసం చేసిన దుండగులను వెంటనే ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేసిరో వారిని వెంటనే శిక్షించాలి. విద్యార్థులకు సరస్వతి దేవి, విద్యార్థులందరూ సరస్వతి దేవిని యొక్క దేవతగా కొలిచి విద్యార్థులంతా విద్యను కొనసాగిస్తున్నారు. ఆ విద్యార్థులు చదువుకునే పాఠశాలలోనే సరస్వతి దేవిని సరస్వతి దేవి విగ్రహాన్ని ధ్వంసం చేయడం సిగ్గుచేటు. వెంటనే ఈ ఉన్నతాధికారులు కావచ్చు, విద్యాశాఖకు సంబంధించిన అధికారులు అంతా కలిసి ఆ విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేసిరో వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తూ ఉంది. జై.